సమ్మర్లో మనము వేడి తగ్గించుకోవడానికి లేదంటే మన దాహం తీర్చుకోవడానికి చల్లచల్లగా డ్రింక్స్ అలా తాగుతూ ఉంటాము. బట్ అలా డ్రింక్స్తోనే కాదండి, మనము రెగ్యులర్గా చేసుకునే ఈ ఇడ్లీతో కూడా మనము చలవ చేసే విధంగా మంచి ఐటెం చేసుకోవచ్చండి. పెరుగు వడలాగా పెరుగుతో ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్, చల్లగా ఉంటుంది, గొంతుకు హాయిగా కూడా ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. నేనైతే వన్ లీటర్ వరకు పెరుగు తోడు పెట్టుకున్నాను అనమాట. దాన్ని సగం వరకు వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న పెరుగుని ఒకసారి కలపెట్టేసి ఇందులోకి కొంచెము పాలు, హాఫ్ కప్ నేను పాలు వేసానండి. పెరుగు ఎలాగైనా పులుస్తుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన, అందుకోసము హాఫ్ కప్పు లేదంటే ఒక వన్ కప్ వరకు పాలు వేసాను. అందులోనే కొంచెం సాల్ట్, ఇంకొంచెము షుగర్ వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే కొరియాండర్ పౌడర్ వేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టానండి. ఇప్పుడు వేరే ఇందాక మిగిలిపోయిన పెరుగునే బాగా చిలికేసి వాటర్ వేసి పెట్టాను. అందులో మనం చల్లపెట్టుకున్న ఇడ్లీలను ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉంచేసి తీసి వేరే బౌల్లోకి మార్చుకోవాలి. ఇలా మార్చుకున్న బౌల్లో మనం కలిపి పెట్టుకున్న పెరుగును వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా బాగుంటుందండి. ఇందులో మనము పచ్చిమిర్చి కారమైనా వేయచ్చు, కాకపోతే సమ్మర్లో చల్లగా మెత్తగా ఉంటే బాగుంటుంది అనేసి నేను పచ్చికారం యూస్ చేయలేదండి. లేదంటే పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు మిక్సీ వేసి ఆ కారమైనా వేసుకోవచ్చు. బట్ చల్లగా బాగుంటుంది, కారం లేకుండా గొంతుకు హాయిగా ఉండాలని చెప్పేసి నేను ఈరోజు కారం అనేది యూస్ చేయలేదండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తర్వాత మనం తినాలనుకున్నప్పుడు ఇలా పోపు వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్మూత్గా ఉంటుంది. ముందే స్మూత్గా ఉన్న ఇడ్లీస్ని ఇలా పెరుగులో నానబెట్టి చేస్తే ఇంకా సుతి మెత్తగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే జారిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇలా ఎవరైనా ఎండన పడొచ్చిన వాళ్ళకి ఇలా మనం చల్లగా పెట్టిస్తే గొంతులో హాయిగా ఉంటుంది, ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అలాగే పిల్లలకి నచ్చే విధంగా రెగ్యులర్గా ఇడ్లీస్ కాకోకుండా ఇలా ఇడ్లీ బ్యాటర్లోనే కొంచెం క్యారెట్, కుకుంబర్ తురిమేసి వేసి రెగ్యులర్గా పెట్టే ఇడ్లీ ప్లేట్స్లలో పెట్టేసి ఇస్తే చాలా బాగుంటుందండి. ఇలా పెట్టి ఉడికించిన తర్వాత ఇస్తే పిల్లలకి కలర్ఫుల్గా ఉంటుంది, హాయిగా తింటారనమాట. ఎందుకంటే ఆ క్యారెట్ అనేది కొంచెం మనకి ఎలాగైనా తీయగా తగులుతుంది. సో వాళ్ళకి రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ టెక్స్చర్ కూడా మనకు ఇన్స్టంట్ ఇడ్లీ రవ్వ చేస్తే ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుందండి. మాకైతే ఈరోజు ఈ రెండు రెసిపీస్ చాలా బాగా నచ్చాయి, పిల్లలకి కూడా బాగా నచ్చాయండి. సో మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ ఉంది.
Thank you.